నమస్కారం గెలుపు వెలుగు ఛానల్ వీక్షకులారా, మకర సంక్రాంతి అంటే కేవలం నువ్వులు బెల్లం తిని పండగ చేసుకోవడమే అనుకుంటున్నారా? ఖచ్చితంగా కాదు. రెండు వేల ఇరవై ఆరు మకర సంక్రాంతి అనేది మీ జీవితంలోని దారిద్ర్యాన్ని కాల్చివేసే అతిపెద్ద అవకాశం. సూర్య భగవానుడు ధనుర్రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే ఈ శుభ ఘడియలను ఉత్తరాయణ పుణ్యకాలం అని పిలుస్తాము. దేవతలకు పగలు మొదలయ్యే ఈ సమయంలో బ్రహ్మాండం యొక్క శక్తి ఎంత బలంగా ఉంటుందంటే, ఈ రోజు మీరు చేసే ఒక చిన్న తంత్రం మీ జన్మ జన్మాంతరాల అప్పుల ఊబిని నరికి పారేయగలదు. ముఖ్యంగా రెండు సున్నా రెండు ఆరులో సూర్యుని ఈ సంచారం శని మరియు గురుగ్రహాలతో ఒక అరుదైన త్రికోణ సంబంధాన్ని ఏర్పరుచుకుంటోంది. ఇది గత నూరేళ్లలో జరగని ఒక అద్భుత ఆర్థిక మార్పుకు సంకేతం. మీరు గమనించే ఉంటారు, గత కొన్ని నెలలుగా ఎంత కష్టపడినా మీ చేతిలో డబ్బు నిలవడం లేదు. అప్పుల ఊబి మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. దీనికి కారణం బ్రహ్మాండంలో ఏర్పడుతున్న ప్రతికూల శక్తి ప్రభావం. కాని భయపడకండి. మకర సంక్రాంతి పుణ్యకాలంలో సూర్యకిరణాలు మీ జీవితంలోని చీకటిని పారద్రోలడానికి సిద్ధంగా ఉన్నాయి. మార్చి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదున రాబోతున్న ఆ ప్రమాదకరమైన తేదీ గురించి నేను ఇప్పటికే మిమ్మల్ని హెచ్చరించాను. ఆ రోజు ఏర్పడే గ్రహాల సంఘర్షణ నుండి మిమ్మల్ని రక్షించడానికి ఈ సంక్రాంతి పరిహారమే అతిపెద్ద శ్రీరామరక్ష. ఇప్పుడు నేను చెప్పబోయే ఆ రహస్య పరిహారం లేదా వైరల్ మనీ రెమెడీ కేవలం రెండు వేల ఇరవై ఆరు ఈ ప్రత్యేక సంక్రమణానికి మాత్రమే వర్తిస్తుంది. పురాతన తాళపత్ర గ్రంథాలలో పేర్కొన్న ఈ తంత్రాన్ని ఆచరిస్తే ఎటువంటి కటిక దారిద్ర్యమైనా దూరమై లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసముంటుంది. ఈ తంత్రానికి కావాల్సిన వస్తువులు మీ ఇంట్లోనే ఉన్నాయి. కాని దాన్ని వాడే విధానం మాత్రం అతి రహస్యమైనది. ఆ రహస్యాన్ని తెలుసుకున్న తర్వాత మీ ఆర్థిక పరిస్థితి నూటికి నూరు శాతం మారడం ఖాయం. కాని ఆ రహస్య వస్తువులు ఏంటి మరియు ఆ తంత్రాన్ని చేసేటప్పుడు మీరు చేయకూడని ఆ ఒక్క పెద్ద తప్పు ఏంటో తెలుసా? ఆ తప్పు మీరు చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు మరియు చేసిన పరిహారం అంతా వృథా అవుతుంది. ఈ హెచ్చరికను మరియు ఆ రహస్య పరిహారాన్ని పూర్తిగా తెలుసుకునే ముందు మీ జీవితంలోని అతిపెద్ద సంకల్పాన్ని ఈరోజే బ్రహ్మాండానికి తెలియజేయాలి. ఎందుకంటే మీ మనసులోని కోరిక నెరవేరాలంటే దాన్ని మీరు ధైర్యంగా దైవానికి సమర్పించాలి. బ్రహ్మాండం ఎప్పుడూ ఇచ్చేవారిని ఆశీర్వదిస్తుంది. అందుకే ఇప్పుడే కామెంట్ బాక్స్లోకి వెళ్లి మీ ఇష్టదైవం పేరు మరియు దాని ముందు ఈ సంవత్సరం నా ఇంట్లో లక్ష్మి సదా నిలిచి ఉండాలి అని రాయండి. ఊరికే వీడియో చూసి వెళ్ళకండి. ఎవరు పూర్తి నమ్మకంతో తమ దేవుడి పేరుతో పాటు ఈ ప్రార్థనను కామెంట్ చేస్తారో వారి ఇంట్లో ఈ సంక్రాంతి నుండి ధనధాన్యాలు వృద్ధి చెందడంలో సందేహమే లేదు. మీ ఈ ఒక్క కామెంట్ మీ అదృష్టద్వారాన్ని తెరిచే మొదటి మెట్టు.
బద్ధకం వద్దు. ఇప్పుడే కామెంట్ చేయండి. అలాగే వీక్షకులారా, మార్చి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు లాంటి కఠినమైన రోజుల్లో మీరు ఎలా జాగ్రత్తగా ఉండాలి మరియు మీ జీవితంలో ఎప్పుడు గెలుపు వెలుగు ప్రకాశిస్తూ ఉండాలంటే రాబోయే వీడియోలను మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పుడే మన గెలుపు వెలుగు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెలైకాన్ నొక్కండి. గుర్తుంచుకోండి, సరైన సమయంలో దొరికే జ్యోతిష్య సమాచారం మీ జీవితాన్నే మార్చగలదు. ఇప్పుడు ఆ రహస్య పరిహారం గురించి అత్యంత శ్రద్ధగా వినండి. దీన్ని చేసే విధానం చాలా ముఖ్యం. సంక్రాంతి రోజు సూర్యోదయ పర్వకాలంలో, అంటే ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటలలోపు స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించండి. ఒక చిన్న పసుపు రంగు పట్టు వస్త్రాన్ని, సిల్క్ క్లాత్ తీసుకోండి. పసుపు రంగు బృహస్పతికి సంకేతం. ఇది సమృద్ధిని ఆకర్షిస్తుంది. ఆ వస్త్రంపై ఒక పిడికెడు నల్ల నువ్వులను పెట్టండి. నల్ల నువ్వులు శని దేవుడికి ఇష్టమైనవి. ఇవి మీ జీవితంలోని అప్పులు, అడ్డంకులు మరియు శత్రు బాధలను పీకి పారేస్తాయి. దానిపైన ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టండి. బెల్లం సూర్యుని శక్తి. ఇది మీకు సమాజంలో గౌరవం మరియు పనిలో ఉన్నతిని ఇస్తుంది. వీటితోపాటు అతి ముఖ్యంగా ఒక వెండి నాణెం లేదా అది సాధ్యం కాకపోతే ఒక రూపాయి బిళ్లను పెట్టండి. నాణెం మహాలక్ష్మి సాక్షాత్ స్వరూపం. ఈ నాలుగు వస్తువులను ఆ పసుపు వస్త్రంలో పెట్టి ఒక మూటను కట్టండి. ఈ మూట కట్టేటప్పుడు మీ కళ్ళు మూసుకొని ఓం సూర్యాయ నమః, ఓం శనైశ్చరాయ నమః, ఓం నమో నారాయణాయ అని ఇరవై ఒక్కసార్లు మంత్రం పఠించాలి. తర్వాత ఈ మూటను మీ ఇంటి దేవుడి గదిలో లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ధూప దీపం చూపించి సంకల్పం చేసుకోండి. వీక్షకులారా, నేను ముందే చెప్పినట్లు ఇక్కడొక పెద్ద హెచ్చరిక ఉంది. ఈ పరిహారం చేసిన తర్వాత ఆ మూటను మరుసటి రోజు ఉదయం తీసి మీరు డబ్బు దాచే బీరువాలో లేదా వ్యాపార క్యాష్ బాక్స్లో ఎవరికీ కనిపించకుండా దాచిపెట్టండి. ఈ విషయాన్ని మీరు ఇంటి సభ్యులను తప్ప వేరే ఎవరితోనూ పంచుకోకూడదు. నేను ఈ పరిహారం చేశాను అని మీరు బయటవాళ్లకు చెబితే దీని శక్తి తగ్గపోతుంది. మకర సంక్రాంతి రోజున మీరు గోవులకు ఆహారం ఇవ్వడం మర్చిపోవద్దు. రెండు సున్నా రెండు ఆరులో మీమీద ఎటువంటి చెడు దృష్టి పడకుండా ఉండాలంటే ఆ రోజు పచ్చగడ్డి లేదా నువ్వులు బెల్లం గోవులకు తినిపించండి. దీనివల్ల ముప్పై మూడు కోట్ల దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. పేదవారికి నల్లటి వస్త్రం లేదా కంబళి దానం చేయడం వల్ల శని మహాత్ముని కఠిన దృష్టి నుండి మీరు తప్పించుకోవచ్చు. మార్చి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు నా కష్టకాలం వచ్చినప్పుడు ఈ మూట మీ ఇంటికి ఒక అక్షయపాత్రలా పనిచేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఎన్ని ఆర్థిక ఒడిదుడుకులు వచ్చినా మీ ఇంట్లో ధన ప్రవాహం ఆగదు. మీ జీవితంలో గెలుపు మీ సొంతం కావాలన్నదేమా గెలుపు వెలుగు ఛానల్ ఏకైక కోరిక. బద్ధకం విడిచిపెట్టి ఈ సంక్రాంతి నాడు నేను చెప్పిన ఈ పరిహారాన్ని పూర్తి నమ్మకంతో చేయండి.
ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే ఇప్పుడే లైక్ చేయండి మరియు కనీసం మీ ఐదుగురు స్నేహితులకు ఈ వీడియోను వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. ఎందుకంటే ఆధ్యాత్మిక వెలుగును పంచడం కూడా ఒక పెద్ద పుణ్యకార్యమే. కామెంట్ బాక్స్లో మీ ప్రార్థనను రాయడం మర్చిపోకండి. ఎప్పుడూ నవ్వుతూ ఉండండి. మీ జీవితంలో సదా సుఖశాంతులు నెలకొనాలి. శుభం భూయాత్. ధన్యవాదాలు.